అందరికీ గుడ్ మార్నింగ్ అండి. యాక్చువల్గా నేను కడపకి అయితే వెళ్తున్నాను. మా ఇంట్లో వాళ్ళు అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి నేను రెడీ అవ్వడం చూసి వాళ్ళైతే షాక్ తిన్నారనమాట. ఎందుకంటే మనం లేచేది 10కి కాబట్టి. సో మా ఊరు ఇందిరమ్మ కాలనీ నుంచి పీలేరుకి వెళ్ళడానికి అయితే ఆటో అయితే దొరికింది. అయితే మార్నింగ్ మార్నింగే 5:30కి లేచాను. సో నాకైతే అది చాలా గొప్పగానే అనిపించింది. కానీ ఇక్కడ ఆ పైన బోర్డు చూస్తే మాత్రం ఇంకా 1 అవర్ ముందే లేచింటే బాగుండు అనిపించింది. ఎందుకంటే కడప 107 కిలోమీటర్లు అని చూపిస్తుంది. ఇక్కడ నేను కడప అని ఎందుకు మెన్షన్ చేశానంటే నేను ఇప్పుడు వెళ్ళబోయేది కడపకే కాబట్టి. సో ఈ రోడ్డు చూసినట్లయితే ఇది మా చిత్తూరు రోడ్డు అనమాట, పీలేరు. మా నాన్నని అడిగితే ఈ రోడ్డు రెడీ అవుతుంది తొందరలోనే అని చెప్పారు. త్వరలో నా పిల్లలు కూడా నన్ను అడిగేలాగా ఉన్నారు. సో అది పక్కన పెట్టేస్తే రాగానే పీలేరులో నాకైతే బస్సు అయితే దొరికింది కడపకి. సో నేనైతే బస్సు ఎక్కాను, విండో సీట్ కూడా తీసుకున్నాను అనమాట. విండో సీట్ తీసుకోవడానికి కారణం ఏంటంటే నేను డ్రైవరు కండక్టర్ తప్ప ఎవరు లేరు బస్సులో. సో బస్సు అయితే పీలేరు టు కడప హైవే ఎక్కేసింది. ఓ ఇటు చూడండి అబ్బా, పొద్దున పొద్దున్నే స్నానం చేసి బస్సు ఎక్కేసరికి హాయిగా నిద్ర వచ్చేసింది. సో నేనైతే ఫుల్గా రెస్ట్ తీసేసుకున్నాను అనమాట. పక్కన ఉన్న మా ఫ్రెండ్ అయితే వీడియో తీసేశాడు.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
సో తీరా లేచి చూసేసరికి కడపలో అయితే ఉన్నాను. సో ఇదేదో కాలేజీ లాగా ఉంది. సో నేనైతే కడప రావడం ఫస్ట్ టైం అనమాట. సో కాబట్టి నేనైతే గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని చాలా జాగ్రత్తగా దిగడం అయితే జరిగింది. సో ఫైనల్గా కడపలో అయితే దిగేశాను. సో నేను కడపకు ఎందుకు వచ్చానో మీకు ఇంకా చెప్పలేదు కదా. సో చెప్పడం కంటే మీ అందరికీ నేను కడపకు ఎందుకు వచ్చానో చూపిస్తాను డైరెక్ట్గా. సో లాస్ట్ వరకు ఈ వీడియో చూసారంటే మీకే అర్థమవుతుంది నేను ఎందుకు వచ్చాను కడపకి. సో ఎక్కడైతే ర్యాపిడో అయితే బుక్ చేశాను ఇక్కడ నుంచి లొకేషన్కి వెళ్ళడానికి. సో ర్యాపిడో బుక్ చేసిన తర్వాత కాసేపటి తర్వాత ర్యాపిడో అన్న అయితే రావడం అయితే జరిగింది. సో నేను ర్యాపిడోలో బస్ స్టాండ్ దగ్గర నుంచి అక్కడికి మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే ట్రావెల్ అయితే అవుతుంది. సో ఫైనల్లీ నేనైతే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాను. సో లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. సో నేను ఎక్కడికైతే రావాలనుకున్నానో ఆ ప్లేసు. సో ఇదే అండి AM dance academy అండి ఇది. ఎందుకంటే నేను ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే నాకు ఒక సినిమా అవకాశం వచ్చింది. సో ఆ సినిమా అవకాశం వచ్చినప్పుడు ఆ సినిమా స్టార్ట్ చేసే ప్రాసెస్లో వాళ్ళు ఒక పూజ పెట్టుకున్నారు. సో ఆ పూజకైతే పిలిచారు, నన్ను ఇన్వైట్ చేశారు. సో నేనైతే అక్కడికైతే వచ్చాను. ఇక్కడ చూసినట్టయితే ఆ సినిమా పేరు టైటిల్ అయితే ఇది, ఎంత చిత్రం కథ. సో ఈ సినిమాలో నాకైతే అవకాశం వచ్చిందండి. సో అందుకనేసి నేను కడపకైతే రావడం జరిగింది. సో ఇక్కడైతే చూసినట్టయితే అందరూ చాలా వరకు చాలామంది చాలా టెక్నీషియన్స్ వచ్చారు. సో పూజ అయితే నేను వచ్చేసరికి స్టార్ట్ అయిపోయింది.
It's no problem అండి, కానీ మీకైతే చూపిస్తాను. పూజ ఇంకా ప్రాసెస్లోనే ఉంది. ఇక్కడ చూసినట్టయితే క్లాప్ మీద అయితే శుభముహూర్తం అనేసి రాసేశారు. సో ఆ క్లాప్ అయితే రెడీ చేసేసారు. నెక్స్ట్ రెడీ చేసిన తర్వాత పూజలో పెట్టేసి దానికి బాగా పూజ చేశారనమాట, సినిమాలో ఎలాంటి ఆటంకాలు రాకూడదనేసి. సో ఇక్కడైతే వేరే ఇంపార్టెంట్ పర్సన్ దగ్గర క్లాప్ అయితే కొట్టించారు. సో నెక్స్ట్ ఇక్కడ పోస్టర్ రివీలింగ్ అండి, ఇది పోస్టర్ రివీల్ చేస్తున్నారు. సో మీకైతే పోస్టర్ అండి, ఈ పోస్టర్ గురించి మీకు చెప్పాలి. ఈ పోస్టర్ యాక్చువల్గా నాకు నిన్న వాట్సాప్లో వన్ టైం వ్యూ పెట్టారండి. ఈ పోస్టర్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఎలాగైనా ఈ సినిమాలో చేయాలనేసి నేనైతే కడపకైతే రావడం జరిగింది. సో ఈ పోస్టర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఫైనల్గా ఆ పోస్టర్లన్నీ పట్టుకొని మేమైతే నించున్నాము అక్కడ సినిమాలో యాక్ట్ చేసే వాళ్ళంతా. సో ఇప్పటికైతే ఇంతే, నెక్స్ట్ అప్డేట్ త్వరలోనే ఇస్తానండి. Thank you.